ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము పదకొండవ స్కందము ఇరవై నాలుగవ అధ్యాయము. మొత్తం పదకొండవ స్కందంలోని పదిహేనవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. నారాయణుడు కామ్యసిద్ధి ఉపద్రవ శాంతి కోసము గాయత్రి మంత్ర విధానాన్ని ఇంకా చెప్పటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. నారాయణుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. మౌనముగా ఉండి అన్న పానీయములు స్వీకరించకుండా నిరాహారి అయి మూడు రాత్రులు జపము చేసినచో యమపాశము నుండి ముక్తుడవుతాడు. నీటిలో మునిగి జపము చేసినచో అదే క్షణము మృత్యువు నుండి ముక్తి కలుగుతుంది. బిల్వవృక్షము కింద కూర్చొని జపము చేసినచో ఒక నెలలో రాజ్యప్రాప్తి కలుగుతుంది. ఫలమూలములను బిల్వపత్రములను వ్రేల్చినచో అది రాజ్యమును ప్రసాదిస్తుంది. కమలములతో వంద ఆహుతులనిచ్చిన మానవుడు నిష్కటంకమైన రాజ్యమును పొందుతాడు. అగహని లేక యవలపిండి పేలాలు కలిపి హోమము చేసినవాడు గ్రామాధిపత్యమును పొందుతాడు. రావి సమిధలను వ్రేల్చినచో అట్టివానికి విజయశ్రీ వరిస్తుంది. జిల్లేడు సమిధలను హవనము చేసిన పురుషుడు స్వతంత్ర విజయమును పొందుతాడు. బెత్తపు చెట్టు ఆకులు పాయసముతో కలిపి లేక పాయసముతో నూరు ఆహుతులిచ్చిన ఒక సప్తాహములో వర్షము కురుస్తుంది. లేక బొడ్డులోతు జలమునందు నిలుచొని ఏడు దినములు జపము చేసినచో వర్షము వస్తుంది. నీటి యందు నూరు భస్మపు ఆహుతులనిచ్చినచో భయంకరమైన వర్షము ఆగిపోతుంది. మోడుగా సమిధలతో హోమము చేసిన బ్రహ్మ తేజస్సు ప్రాప్తిస్తుంది. మోడుగ పుష్పములతో ఆహుతులనిచ్చిన సకల అభీష్టములు నెరవేరుతాయి. పాలతో ఇచ్చిన ఆహుతి మేధస్సును, ఘృతముతో ఇచ్చిన ఆహుతి బుద్ధివర్ధనమునకు సహాయపడుతుంది. గాయత్రితో అభిమంత్రించిన బ్రాహ్మీ రసమును త్రాగినచో బుద్ధి నిర్మలమవుతుంది. బ్రాహ్మీ పుష్పములతో హవనము చేసినచో అలాగే తంతువులు వ్రేల్చిన వాటికి సమానములైన పరిణములతో కూడిన వస్త్రములను పొందుతారు. మధుమిశ్రిత బిల్వ పుష్పములను వ్రేల్చినచో ఇష్టములైన వాటిని వశముపరుచుకొనుట జరుగుతుంది. నీటిలో నిలుచొని గాయత్రి మంత్రమును పఠిస్తూ నిత్యము దోసిలితో తనపై తానే అభిషేకము చేసుకోవాలి. అట్లు చేసినచో పురుషుడు బుద్ధిని, ఆరోగ్యమును, ఉత్తమమైన ఆయువును, స్వస్థతను పొందుతాడు.
బ్రాహ్మణుడు ఇతరుల కోసము దీనిని పాటించిన ఆ ఇతరులు కూడా తుష్టిని పొందుతారు. దీర్ఘాయుష్యును కోరు ద్విజుడు ఒకానొక పవిత్ర స్థలమునందు కూర్చొని ఉత్తమ విధానముతో నెల రోజులు ప్రతిదినము ఒక వెయ్యి గాయత్రులను జపించాలి. దీనితో దీర్ఘాయుష్యు పొందుతాడు. ఆయురారోగ్యముల రెంటినీ కోరు ద్విజుడు రెండు నెలలు వెయ్యి వెయ్యి మంత్రములను నియమపూర్వకముగా జపించాలి. ఆయురారోగ్యములను లక్ష్మిని కోరువాడు మూడు నెలలు జపము చెయ్యాలి. ఆయువును, లక్ష్మిని, పుత్రులను, స్త్రీని, యజ్ఞమును కోరు ద్విజుడు నాలుగు నెలలు జపము చెయ్యాలి. భార్యా పుత్రులను, ఆయురారోగ్యములను, లక్ష్మిని, విద్యను ఇవన్నీ అభిలషించువాడు ఐదు నెలలు విధి విధానముగా వెయ్యి వెయ్యి జపములను చెయ్యాలి. కోరికలను ఎట్లు అధికమవుతాయో ఆయా క్రమములతో మాసముల సంఖ్య కూడా ఎక్కువ అవుతుంది. ఒంటికాలి మీద నిలుచని ఆధారమేమీ లేకుండా బాహువులను పైకెత్తి ప్రతిదినము మూడు వందల మంత్రములను నెల రోజులు జపించిన ద్విజుల సకల కోరికలు ఫలిస్తాయి. ఈ విధముగా పదకొండు వందల మంత్రములను నెల అంతా జపించిన ద్విజునకు ఏ అభిలాష అసంపూర్ణముగా ఉండదు. ప్రాణాపాన వాయువులను నిరోధించి మూడు వందల గాయత్రి మంత్రములను ఒక నెల జపించిన వాడు తాను కోరిన వస్తువులను పొందుతాడు. ఈ విధముగా పదకొండు వందల మంత్రములను జపించువాడు సర్వస్వమును పొందుతాడు. ఒంటికాలి మీద నిలుచొని చేతులు పైకెత్తి శ్వాసను ఆపుతూ వంద మంత్రములను క్రమముతో ఒక మాసము జపించినచో అతడు కోరిన కోరికలన్నీ పూర్తియగునని కౌశికుడు చెప్పాడు. ఈ విధముగా పదకొండు వందల మంత్రములను ప్రతిదినము ఒక మాస పర్యంతము జపించినచో సకల మనోరథములు సిద్ధిస్తాయి. నీటిలో మునిగి ప్రతిదినము వంద మంత్రములను నియమపూర్వకముగా ఒక నెల జపించిన పురుషుడు తాను ఆశించిన వరములను పొందుతాడు. ఇట్లు పదమూడు వందల మంత్రములను ఒక మాసమంతా జపించినచో ద్విజుని సకల కోరికలు పూర్తి అవుతాయి. ఒంటికాలిపైన ఏ ఆధారము లేకుండా చేతులు పైకెత్తి నిలుచొని ఒక సంవత్సరము జపము చెయ్యాలి. రాత్రిపూట మాత్రమే హవిష్యాన్నమును భుజించాలి. అట్టి పురుషుడు ఋషి అవుతాడు. అట్లే రెండు సంవత్సరములు చేసినచో వాని వాక్కు అమోఘమవుతుంది. అనగా అతడు పలికిన పలుకు తప్పక అయి తీరుతుంది. ఇదే నియమముతో మూడు సంవత్సరముల వరకు జపించిన మానవుడు త్రికాలదర్శి అవుతాడు. నాలుగు సంవత్సరములు జపించిన స్వయముగా సూర్యభగవానుడు అతని ఎదుటకు వచ్చి దర్శనమిస్తాడు. ఐదు సంవత్సరముల వరకు జపించినచో అణిమాది సిద్ధులు ప్రాప్తిస్తాయి. ఆరు సంవత్సరములు జపించిన పురుషునకు ఇష్టము వచ్చిన రూపము ధరించే యోగ్యత కలుగుతుంది. ఏడు సంవత్సరములు జపించిన దైవత్వము, తొమ్మిది సంవత్సరములు జపించినచో మనుత్వము పొందుతారు, మనువు అవుతారు. పది సంవత్సరములు ఈ నియమమును పాటించినచో ఇంద్ర పదవి ప్రాప్తము కాగలదు. పదకొండు సంవత్సరములు జపించిన పురుషుడు ప్రజాపతి అవుతాడు. పన్నెండు సంవత్సరముల జపస్వరూపము అతనికి బ్రహ్మపదమును పొందు యోగ్యతను కలిగిస్తుంది. ఇట్టి తపము చేసి నారదాది ఋషులు సకల లోకములందు విజయమును పొందారు. కొందరు కేవలము శాకాహారులై ఉంటారు. చాలామంది ఫలమూలములను, పాలను మాత్రమే ఆహారముగా స్వీకరిస్తారు. కొందరు ఋషులు నెయ్యి త్రాగుతారు. మరికొందరు సోమరసమును పానము చేస్తారు. ఇక కొందరు చెరును భుజిస్తారు. కొంతమంది పక్షమంతా కేవలము ఒక పూటనే భోజనము చేస్తారు. అనేకులు ప్రతిదినము భిక్షాన్నమును భుజిస్తారు. చాలామంది ఋషులు అవిష్యాన్నమును తింటారు. ఇట్లా ఉండి ఆ ఋషులు కఠిన తపస్సు చేస్తారు. పాపశుద్ధి కోసము ద్విజుడు మూడు వేల గాయత్రులను జపించాలి. ఒక నెల రోజులు ప్రతిదినము జపము చేసినచో సువర్ణము దొంగిలించిన పాపము నుండి ముక్తుడవుతాడు. ప్రతిదినము మూడు వేల గాయత్రులను ఒక నెల వరకు జపించిన వారు సురాపాన పాపముక్తుడవుతాడు. ప్రతిదినము మూడు వేల సార్లు ఒక నెల రోజులు గాయత్రి మంత్రమును పఠించినచో మానవుడు గురుతల్పగామి అయి కూడా పవిత్రుడవుతాడు. వనములలో కుటీరమును నిర్మించుకొని నివసిస్తూ నిత్యము మూడు వేల గాయత్రులను జపించాలి. అట్లు చేసిన పురుషుడు బ్రహ్మహత్య పాతకము నుండి ముక్తుడవుతాడు. కౌశిక మునీంద్రుడు చెప్పాడు, నీటిలో మునిగి పన్నెండు దినముల వరకు ప్రతిదినము వెయ్యి వెయ్యి గాయత్రులను జపించినచో మహాపాపి అయిన ద్విజుడు కూడా తన సకల పాపముల నుండి ముక్తుడవుతాడు. ప్రాణాయామ పూర్వకముగా మౌనమును వహించి ఒక మాసము వరకు ప్రతిదినము మూడు వేల గాయత్రులను జపించాలి. అట్లు చేయుట చేత గొప్ప పాపి అయిన వ్యక్తి కూడా అపరిమిత భయము నుండి ముక్తుడవుతాడు. వెయ్యి ప్రాణాయామములు చేయుట వలన బ్రహ్మహంతకుడు కూడా పరిశుద్ధుడు కాగలడు. ప్రాణాపాన వాయువులను ఊర్ధ్వముఖము చేసి సంయమనశీలుడై గాయత్రి మంత్రమును ఆరుసార్లు అభ్యసించాలి. ఈ ప్రాణాయామము సకల పాపములను నశింపచేస్తుంది. ఒక నెల వరకు ప్రతిదినము వెయ్యి గాయత్రులను అభ్యసించినచో రాజు పవిత్రుడవుతాడు. గోవును హత్య చేసిన పాపమంటుకొనిన ద్విజుడు దానిని శుద్ధి చేసుకోవడానికి పన్నెండు దినముల వరకు మూడు వేల చొప్పున గాయత్రులను పఠించాలి. పదివేల గాయత్రులను జపించిన ద్విజుడు అగమ్య గమనము, దొంగతనము, ప్రాణహింస, అభక్ష భక్షణ పాపము నుండి దూరమవుతాడు. వంద సార్లు ప్రాణాయామము చేసిన పురుషుడు సమస్త పాపముల నుండి ముక్తుడవుతాడు. రకరకములైన పాపములతో కూడిన మానవుడు తన శుద్ధి కోసము ఒక నెల రోజులు వనములనందుండి ప్రతిదినము గాయత్రి వెయ్యి మంత్రములను జపించాలి. ఇరవై నాలుగు వేల గాయత్రులను అభ్యాసము చేయుట వలన అది కృత్యవ వ్రతమని చెప్తారు. అరవై నాలుగు వేల గాయత్రులను జపించిన అది చాంద్రాయణ వ్రతమునకు సమానమవుతుంది. ప్రాతకాలము, సాయంకాలము రెండు సంధ్యలయందు నిత్యము ప్రాణాయామము చేసి వంద గాయత్రులను జపించినచో అట్టివాని సకల పాపములు నశిస్తాయి. నీటియందు మునిగి సూర్యమయీదేవిని ధ్యానిస్తూ త్రిపద గాయత్రిని వంద సార్లు జపించిన పురుషుడు సమస్త పాపముల నుండి ముక్తుడవుతాడు. నారద, ఈ విధముగా శాంతి శుద్ధి ప్రసంగములను క్రమముగా వర్ణించి నీకు చెప్పాను. ఈ ప్రసంగములనన్నింటినీ సదా నీవు గోప్యముగా ఉంచాలి. సదాచార సంగ్రహమును సంక్షిప్తముగా తెలిపాను. దీనిని విధి విధానముగా ఆచరించినచో మహామాయ దుర్గా ప్రసన్నురాలవుతుంది. నిత్య నైమిత్తిక కామ్యకర్మల విషయమునందు విధికి అనుగుణముగా ఆచరించి భుక్తి ముక్తుల ఫలమును పొందుతారు. మానవుని ప్రముఖ ధర్మము ఆచారము. ధర్మమునకు అధిష్టాత్రీదేవి భగవతి జగదంబిక. ఈ విధముగా సకల శాస్త్రములందు ఆచారము గొప్ప ఫలాన్ని ఇస్తుందని వర్ణించబడింది. ఆచారవంతుడైన పురుషుడు సదా పవిత్రుడై సుఖి అయి ఎల్లవేళలా ధన్యుడవుతాడు. ఇది సత్యము, ఇది సత్యము. సదాచార విధానముతో దేవి ప్రసన్నురాలవుతుంది. మానవుడు గొప్ప సంపదలతో సుఖమును అనుభవిస్తాడని చెప్తారు. కానీ సదాచారము చేత మానవునకు ఇహపర లోకములందు సుఖము సులభమవుతుంది. ఈ సదాచార ప్రసంగమును మీ ఎదుట వర్ణించాను. ఇప్పుడు ఇంకేమి ప్రసంగమును వినాలనుకుంటున్నావు అని నారాయణుడు నారదునితో అడిగాడు. పదకొండవ స్కందము సమాప్తము. శ్రీమద్దేవి భాగవతమునందు పదకొండవ స్కందము సమాప్తము. ఓం తత్సత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.